హలో మామ నమస్తే. ఈ రోజు అయితే చేపలు పట్టనీకి వచ్చినాం. కింగ్ పట్టనీకి అయితే వచ్చినాం. కింగ్ అంటే తెలుసు, ఆ కొరమొట్టని పట్టనీకి అయితే వచ్చినాం. ఇంట్లో అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇదైతే ఫస్ట్ చేప. ఇగో ఇదైతే పావు కిలో దాకా ఉంది. ఇగో ఇదే ఫస్ట్ చేప.
గుడ్ షాట్.
ఫ్రెండ్స్, చేప అయితే పడ్డది. ఇది రెండో చేప. ఇదైతే రెండో చేప. ఇది కొరమొట్ట, అది ఎల్లమొట్ట. తాకుడైతే గట్టిగా తగిలింది.
అవురా, దీన్ని కొరమోట అంటారు.
ఫోటో తీసి పంపించాలా?
మంచిది అనుకోరన్నా.
రాడ్ బాగానే ఉందిరా రేటు. మా ఫ్రెండ్ గాడు తీసుకున్నాడు ఆల్రెడీ. మా ఫ్రెండ్ గాడు తీసుకున్నాడు ఆల్రెడీ.
పోతున్నారా? అందరు ఒక దగ్గర ఉంటే కూడా కుదరదు.
వాడు వెబ్సైట్ నుంచి చేస్తున్నాం పోయి.
ఇయ్యో వచ్చేటప్పుడు రాడు తీసుకొని రా.
ఇంకెంతసేపు ఉందా మరేనా? ఎంత అవుతుందా? 4 అవుతుందా?
3 4.
3:46.
4 గంటలకు పోమా?
కాబట్టి కట్ట.
షార్ట్ రా. చిన్న పిల్ల.
చెప్పు, అది ఎన్నో చేప?
నాలుగో చేప ఇది.
నాలుగోదా?
నాలుగో చేప ఇది. కొర్రమీను చేప, కొర్రమీను పిల్ల.
మీ ఊళ్ళు ఏమంటారో కామెంట్ చేయండి ఒకసారి అయితే.
ఫ్రెండ్స్, ఇదైతే ఐదో చేప. దగ్గర దగ్గర కిలోన్నర, కిలో ఉంది, కిలోన్నర కాదు, కిలో అయితే పక్కుంది. ఇది ఐదో చేప. అన్ని పక్క పావు కిలో అయ్యి పడ్డాయి.
షార్ట్ మిస్ అయింది,
ఇక్కడ చూడు ఎట్లా అయింది
ఇదైతే కిలో ఉంది.
షార్ట్ మిస్ అయింది.
ఎట్లా.
షార్ట్ అయితే మిస్ అయింది.
చూశారు కదా.
వీడియో ఆఫ్ చేసినాం, షార్ట్ అయితే మిస్ అయిపోయింది. ఫ్రెండ్స్, ఒక తాగుబోతుడు అయితే వచ్చి మొత్తం మా వీడియో మొత్తం నాశనం చేసిండు. వీడియో షార్ట్లు అయితే మిస్ అయిపోయినాయి. 2 షార్ట్లు 3 షార్ట్లు మిస్ అయినాయి. మొత్తం తాగుబోతుడు వచ్చి మొత్తం నాశనం చేసేసిండు. ఏమనుకోకండి friends. Like, share, subscribe friends.